మాట్లాడడం నిజంగా బాధాకరం. ప్రతి వేసవిలో ఈ పరిస్థితి అనేది పూర్తి స్థాయి నీటి మట్టానికి కొంత తక్కువ ఉండడం అనేది సర్వసాధారణం. గతంలో మేము బూస్టర్ పంపులకు కూడా బూస్టర్లకు కూడా నీళ్లు అందకపోతే ధర్నాలు చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. గత పది సంవత్సరాలు పంప్ హౌజ్ల ధర్నాలు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయి ఇవాళ నీళ్లు మాట్లాడుకుంటా ఏదో జరిగిపోతా ఉంది, గతంలో మేము అద్భుతం బ్రహ్మాండం చేసినామని చెప్పి మాట్లాడడం నిజంగా బాధాకరం అని చెప్తాం. రెండు వేల ఇరవై మూడు లెక్కలు, రెండు వేల ఇరవై రెండు లెక్కలు తీసినట్టయితే మీ మాటలలో వాస్తవం ఏందనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎప్పుడు కూడా ఐదు టీఎంసీలు, ఐదున్నర టీఎంసీలు, ఆరు టీఎంసీల కంటే తక్కువ ఎప్పుడు కూడా ఈ మార్చి నెలలో, ఏప్రిల్ నెలలో డ్యాంలో సామర్థ్యం లేని పరిస్థితి ఉండేది. ఎక్కడ కూడా ఎల్లంపల్లి నుంచి నీటి, ఆ గతంలో ఏ కాళేశ్వరం నుంచి నీళ్లు వచ్చినాయనేది అభూత కల్పన, అదంతా కూడా ఎక్కడ రాలేదు. ఎప్పుడు కూడా ఎల్లంపల్లి నుంచి వచ్చినటువంటి నీళ్లు కానీ